పేదవాడ కోసమే మనకి అదే మరిగా మీకు ఇల్లు లేదు ఇల్లు కట్టి అంటాం ఇప్పుడు ఇల్లు కూడా ఒకటి శాంక్షన్ చేస్తున్నారు కట్టిస్తారు ఇది పాముల సార్ ఆయన పేరు మీద వచ్చింది కట్ సార్ మనం పార్టీ తరపునే మనకి ఇది తీసుకుందాం అమ్మా మీరు సార్ cd మీరు కలిసి ఏరియాలో ఉండాలి సార్ ఇంత ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోనలా కట్ చేద్దాం ఓకే సార్ గోవెనకి మనకి డీటెయిల్స్ కట్టపోతే సార్ సో దిస్ ఈస్ బేసిక్లీ బెనిఫిషియల్ లైట్ కన్స్ట్రక్షన్ సార్ బట్ మీరు అన్నట్టు ఇంకా వాళ్ళు వాళ్ళు కట్టలేకపోతే మనం పాలసీ ద్వారా ఇంకెవరి ద్వారా అటాచ్ చేసి చేయాలి సార్ వాట్ విన్ ది అమౌంట్ వెర్ వన్ పాయింట్ ఎయిట్ వన్ పాయింట్ ఎయిట్ చెప్తాను కట్వి మీకు ఎట్లా చేయాలి చేస్తాను అన్నట్టు చేపిస్తాను దానికంటే ముఖ్యంగా ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తుంది ఇట్లా నీకు రాబోయే రోజుల్లో నాలుగు వేలు వస్తుంది ఆవిడకి ఐదు వేలు వస్తుంది మీకు ఒక నాలుగు వేలు వస్తుంది నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు వేలు వస్తుంది పదమూడు వేలు వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకోవాలన్నీ ఏం చేయాలి అవన్నీ చేస్తా ఉంటారు గవర్నమెంట్ కూడా కానీ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు మీ కష్టార్జితంతో మీరు వదులుతున్నారు ఒక్కసారి పిల్లల్ని బాగా చదివించారనుకో మీ జీవితంలో ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి నేను అన్ని ఆలోచిస్తున్నా పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన లేకపోతే మీ జీవితంలో ఇదే మారికి పుడతారు ఇదే మధ్య పోతారు ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం ఏదైనా త్వరగా మంచి పని చేశాం అది శుభ సూచకం ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది ఏంటారా మీరు ఆలోచిస్తున్నారా ఏం ఆలోచిస్తున్నా బాగా చేయాలని ఆలోచిస్తున్నావు ప్రతిరోజు చదువుకుండా బాగా క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా ఎంత వస్తుంది మూడు మూడు వందల పది వచ్చాయి ఫైవ్ హండ్రెడ్కి నీకటంగా ఎంతమంది బాగా వచ్చారు వాళ్ళకట్టన పోయింది ముందు పట్టాలి కదా సెవెంత్ క్లాస్లో కామన్ ఎగ్జామ్ అయ్యింది కదా ఎయిన్ అప్పుడు ఎంత వచ్చాయి మరి ఎయిట్ ఎయిటీన్ ఎన్ హండ్రెడ్కి ఎయిటీ వచ్చాయి నీకంటే ఎక్కువ వరకు ఎవరు వాళ్ళు ఇద్దరికి వచ్చింది వాళ్ళకంటే ఎక్కువ నీ కిందికి నేను కష్టపడతా ఉంది కదా నీ కోసరే కదా కూలి ప్ల చేస్తే చదివిస్తా ఉంది కదా నువ్వు కూడా పట్టుదల కదా ఓకే చదువుకొని బాగా మీకు వస్తారు నేను అన్ని ఆలోచిస్తాను ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి తేవాలి ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు పది రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా ఆలోచించేద్దాం సరేనామీడికేట్ ఇచ్చేస్తాను నేను చెప్తాను కాదు లేకపోతే నేను ప్రజా టీవీ ప్రజాపక్షం ప్రజల కోసం మీ సమస్యను టీవీకి తెలపండి ఆ సమస్య పరిష్కారానికి టీవీ కృషి చేస్తుంది ఓకేనండి విన్నారు కదా మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి అలాగే కామెంట్ కూడా పెట్టండి నచ్చితే లైక్ కూడా చేయండి